ఈరోజు ఫ్యూచర్ ఫిట్నెస్కి రావడం జరిగింది. ఈరోజు రినోవేషన్ చేసి వాళ్ళు 7th anniversary ఈరోజు. సో కాస్ట్లీ కాస్ట్లీ మిషనరీ ఏదైతే మెట్రో సిటీస్లో పెద్ద పెద్ద ఎక్విప్మెంట్స్ ఎవరైతే వాడతారో ఆ ఎక్విప్మెంట్స్ వీళ్ళు ఈరోజు తేవడం జరిగింది. రియలీ వీళ్ళ ఫ్యామిలీలో ముగ్గురు బ్రదర్స్ కూడా నాకు బాగా తెలుసు. దాంట్లో ఇద్దరు మన మదీనా వాష్ షోరూంలో మేనేజర్స్గా ఉన్నారు. వాళ్ళ యొక్క ఫ్యామిలీ విషయం నాకు తెలుసు కాబట్టి చెప్తున్నాను. చాలా కాన్షియస్గా చాలా జాగ్రత్తగా వీళ్ళు ట్రీట్ చేస్తారు మీకు. ఎవరైతే ఫిట్నెస్ గురించి ఆలోచిస్తారో వాళ్ళు ఫ్యూచర్ ఫిట్కి రావాల్సిందే బాలాజీ నగర్కి. ఎందుకంటే మెయిన్ ఎవరైనా కానీ స్టూడెంట్స్ కానీ ఎవరన్నా ఫిట్గా ఉండాలనుకునే కోరుకునే వాళ్ళకి కొత్త మిషన్ ఉండాలా, మంచి కంపెనీ మిషన్లు ఉండాలా, మనకు కూడా బాగా చెప్పేవాళ్ళు ఉండాలా ఆడ కోచ్ అని చెప్పేసి ఆలోచిస్తారు. ఆ కోరుకునే వాళ్ళకి వన్ స్టాప్ అండి ఫ్యూచర్ ఫిట్ బాలాజీ నగర్. మీరు ఇక్కడ వచ్చి ఇక్కడ ఒకసారి అంబియన్స్ చూడండి, ఇక్కడ ఉండే క్వాలిటీ మిషనరీస్ చూడండి, మంచి మంచి కంపెనీలు ఇంటర్నేషనల్ బ్రాండ్స్ ఏదైతే కంపెనీస్ ఉన్నాయో ఆ కంపెనీస్ తేవడం జరిగింది. ఇక్కడ ట్రైనరు చాలా మంచి ఫేమస్ ట్రైనర్స్ ఉన్నారు, లతీఫ్ గారు ఉన్నారు. ఆయన దగ్గరుండి మీకు మొత్తం ప్రతి ఒక్కటి ఏ ఏజ్కి ఎలా చేసుకోవాలా అనేది మొత్తం మీకు దగ్గరుండి చెప్తారు. ఒకసారి బాడీ బిల్డింగ్ చేసుకోవాలా, మనం ఫిట్గా ఉండాలా, ఆరోగ్యంగా ఉండాలా అని కోరుకునే వాళ్ళకి ఫ్యూచర్ ఫిట్ బాలాజీ నగర్కి రాండి. ఒకసారి మీరు ఆ క్వాలిటీ మొత్తం చూడండి. ప్రైజెస్ కూడా ఇప్పుడు 50% ఆఫర్ నడుస్తుంది. యాక్చువల్గా 1 ఇయర్కి ప్యాకేజ్ 12,000 ఉంటే ఇప్పుడు వీళ్ళు 50% ఇస్తున్నారు. అంటే అబ్సల్యూట్లీగా 6,000. ఎంత తగ్గించంటే అసలు 1 ఇయర్కి ఈ అవకాశం రాదు. వీళ్ళు యానివర్సరీ సందర్భంగా కొద్ది రోజుల వరకు పెట్టున్నారు. ఇది కూడా నెల్లూరు ప్రజలందరూ ఉపయోగించుకోండి. అసలు రియలీ నాకైతే ఇక్కడ వచ్చిన తర్వాత చాలా ఆనందం కలిగింది. ఎందుకంటే ఎవరన్నా కానీ ఒక స్పీడ్గా హెల్తీగా ఉండాలంటే ఒక ఫిట్నెస్ కనీసం ఖచ్చితంగా ఉండాలి. ఎందుకంటే ఈ రోజుల్లో ఉండే అంతా ఫుడ్ కూడా మొత్తం ఆటోమేటిక్గా కల్తీ అయిపోయింది. అటువంటి రోజుల్లో మనం కానీ ఆరోగ్యంగా లేకపోతే మనకు ఏది కూడా మనం సరిగ్గా ఆలోచించుకోలేము. బాడీకి టెన్షన్గా ఉన్నప్పుడు ఫిట్నెస్సే మనకు పనికి వస్తుంది. ఫిట్నెస్ లేకపోతే వెంటనే మనిషి టెన్షన్ తీసుకుంటాడు. ఫిట్నెస్ ఉండడం చాలా అవసరం అండి. ఇది ఒకసారి గమనించి ఫ్యూచర్ ఫిట్కి రండి, బాగా ఆరోగ్యంగా ఉండండి. Thank you. 36 division corporator గారు రండి. జిమ్ బాడీ బావా, నార్మల్ బిజినెస్ మ్యాన్.
ఈ సైడ్ వచ్చేయాల్సింది.